జీవితంలో ఒక్కసారైనా దర్శించాలనుకునే అద్భుత యాత్ర కైలాస మానస సరోవర యాత్ర. పూర్తి వివరాల కోసం సంప్రదించండి Shri Gayatri tours and travel.
అక్క, కుబేర స్టోన్, ఈ కుబేర స్టోన్ అనేది ఎటువంటి నెగిటివిటీ అయినా డెఫినెట్ గా తీసేస్తుంది అని చాలా కాన్ఫిడెంట్ గా ప్రజెంట్ చేసినటువంటి వీడియోస్ మనం చేసి ఉన్నాం ఆల్రెడీ. అయితే ఈ కుబేర స్టోన్ ని కూడా కాంట్రడిక్ట్ చేసిన వాళ్ళు లేకపోలేదు. అయినప్పటికీ ఒకసారి కుబేర స్టోన్ ఎందుకు మనకి ఉపయోగపడుతుంది, కుబేర స్టోన్ పెట్టుకుంటే గనక ఎటువంటి లాభాలు ఉంటాయి, ఈ విషయాలు ఒక్కసారి.
కుబేర్ స్టోన్ అనేది డైరెక్ట్గా ఫామ్ అవుతుంది. దీనికి కుబేర్ స్టోన్, నాగా స్టోన్ అని కూడా అంటారు. ఎందుకు అని అంటే కనుక పైన ఉన్నవి ఏవైతే ఫాజిల్స్ లాగా ఫామ్ అవుతుంది కదా, అది కుబేర్ మనకి మంగూస ఉంటుంది కదా, ముంగీస, మంగూస అని అంటారు ఇంగ్లీష్లో, ముంగీస తెలుగులో, ముంగీస రూపంలో ఉంటుంది అనమాట.
Hmm. ఓకే ఓకే
ముంగీస ఎందుకు కదా ఆయన పట్టుకుంటాడు కాబట్టి, ఆ వాహనం కాబట్టి అలానే అది ఫామ్ అవుతుంది మనం చూస్తే కనుక.
వాహనం.
అండ్ ఒక్కొక్క దానికి ఫోర్, ఒక్కొక్క దానికి ఫైవ్ అలా ఉంటాయి. ఎవరు కూడా దాన్ని తయారు చేసింది కాదు. మదర్ ఎర్త్ అంటాం మేనిఫెస్టేషన్లో, భూమాత నుంచి డైరెక్ట్గా అలానే మనకి అందుతాయి అన్నమాట. పైన మనం దాన్ని ఫినిషింగ్ చేస్తారు, ఎందుకంటే అది నీట్గా కనిపించాలి అని చెప్పి. యాక్చువల్గా ఈవెన్ మనకి గ్రనైట్ స్టోన్స్ అన్నా కూడా అలానే ఉంటాయి. ఇదే స్టోన్తో భగవంతుడి విగ్రహాలు కూడా చెక్తారు అని చెప్పి చెప్తారు.
ఓ ఓకే
దీనికి నెగటివిటీ ఎందుకు వెళ్ళిపోతుంది అని అంటే కనుక, అండ్ మద్ అసలు ముందు మెయిన్ నెగటివిటీ ఎందుకు వెళ్ళిపోతుంది అంటే మదర్ ఎర్త్ నుంచే వస్తుంది కాబట్టి, అందులో బ్లాక్ కలర్లో ఉంటుంది కాబట్టి నెగటివిటీని అంతా కూడా అది తీసేసుకుంటుంది. మీకు కలర్స్ చూస్తే కనుక బ్లాక్ కలర్ ఏంటి, ఆల్ the colour, అన్ని కలర్స్ని ఇది గ్రాప్ చేస్తుంది, అట్రాక్ట్ చేస్తుంది కాబట్టి బ్లాక్ కలర్ అని అంటాం మనం. ఇక్కడ కూడా అంతే, అది బ్లాక్ కలర్లో ఉంది కాబట్టి మొత్తం ఎనర్జీని అంతా కూడా తీసేసుకుంటుంది నెగటివ్ ఎనర్జీని అని చెప్పచ్చు.
రైట్.
పాజిటివిటీ ఎట్లా ఫైనాన్షియల్గా అబండెన్స్ ఎందుకు ఇస్తుంది అని అంటే కుబేరుడు వాహన రూపంలో ఉంటుంది కాబట్టి ఫైనాన్షియల్గా అబండెన్స్ ఇస్తుంది అని చెప్పొచ్చు. కానీ సమ్ మనకి తెలియని అంతర్లీనంగా శక్తి అనేది చాలా ఉంటుంది అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎందుకు అని అంటే నేను మామూలుగా అప్పుడు గొంతు బాగాలేదు అని అనుకున్నప్పుడు ఎందుకు బాగాలేదు ఎందుకు బాగాలేదు అని నేను అనుకుంటుంటే నెల రోజుల నుంచి ఎలర్జీ ఉంది అనమాట. ఇది జనరల్గా నేను ఎప్పుడన్నా బాధ కలిగినప్పుడు నాకు ఎలర్జీ అటాక్ అవుతుంది అనమాట. అయితే అమ్మ పుట్టినరోజు ఫిబ్రవరి ఇరవై నాలుగు మా అమ్మగారి పుట్టినరోజు అనమాట. ఆ రోజు నేను అనుకుంటూ వస్తున్నా, నువ్వు నీ చిరునవ్వు చేరని చోటే కావాలి, అది ఉందో లేదో నీకే తెలియాలి అని పాట ఉన్నప్పుడు మా అమ్మ చిరునవ్వు గుర్తుకు రావడం, వెంటనే కళ్ళమడి నీళ్లు తిరగడం, చాలా బాధ అనిపించడం అనేది జరిగిపోయేది వెను వెంటనే. ఆ ఇప్పుడు జలుబు స్టార్ట్ అయిపోయింది.
ఓకే.
ఇంకా ఎంత నువ్వు ఏం టాబ్లెట్స్ వేసుకున్నా తగ్గలేదు, ఏం చేసినా తగ్గలేదు అనమాట. అప్పుడు ఈ అలర్జీ అటాక్ అయినట్టుంది, చాలా బాధపడ్డాను నేను అని నేను అనుకోవడము, మామూలుగా తగ్గిపోతుందిలే అనడం, స్విచ్ బోర్డ్ అంతా యూజ్ చేయడం అదంతా జరుగుతుంది. ఎప్పుడైతే స్విచ్ బోర్డ్ యూజ్ చేస్తున్నామో అప్పుడు తగ్గుతుంది, మళ్ళీ నార్మల్గా వచ్చేస్తుంది అనమాట. కానీ ఎప్పుడైతే కుబేర్ స్టోన్ వచ్చిందో దాన్ని పట్టుకున్నప్పుడేమో నార్మల్గా ఫీల్ అవుతున్నాను, ఎనర్జీ బాగా ఉంటుంది, నార్మల్గా గొంతు వస్తుంది. కానీ పక్కకు పెట్టినప్పుడు మళ్ళీ తెలిసిపోతుంది ఏంటిది అని అన్నప్పుడు అది పట్టుకుని నేను మెడిటేట్ చేసినప్పుడు అంతకుముందు ఒకళ్ళకి హీలింగ్ చేశాను నేను. చాలామందికి తెలుసు నేను హీల్ చేస్తాను అని చెప్పి. హీలింగ్ చేసినప్పుడు some sort of negative energy ఏదో మనం పట్టుకుంది అనేది నాకు అర్థమైంది. ఇంకా అర్థమయ్యి ఇట్లా కాదు ఏమంటే ఒకసారి మనం గాణగాపురం వెళ్దామని అనుకోవడము, కుబేర్ స్టోన్ చేతిలోకి తీసుకున్నప్పుడే ఆ థాట్ వచ్చింది. వెంటనే గాణగాపురానికి మీ ఇంటికి వచ్చినప్పుడు కూడా ఆ రోజు మనం చేసినప్పుడు పట్టుకున్నాము, వాయిస్ మంచిగా వచ్చింది మళ్ళీ అని చెప్పి చూయించాను కూడా కదా నేను.
అవును అవును అవును
ఆ తర్వాత గాణగాపురం వెళ్ళాం. గాణగాపురం వెళ్తే వెళ్ళిన రోజే నేను నార్మల్ మనిషిని. మీకు తెలుసు గాణగాపురంలో ఎలాంటి నెగిటివ్ ఎనర్జీస్ అయినా వెళ్ళిపోతాయని.
నెగటివ్ అయినా
అక్కడ స్వామికి మాట ఇవ్వడం జరిగింది. హీలింగ్ చేసేటప్పుడు ఇంక నుంచి నీకు దండం పెట్టుకొని నీ స్తోత్రం చదివి ఏదైనా దత్తాత్రేయ స్వామిది తప్పకుండా చదువుకొని తర్వాత వెంటనే నేను క్లెన్స్ చేసుకుంటాను. ఆ క్లెన్స్ చేసుకోవడమే కాదు మళ్ళీ కూర్చుని స్తోత్రం చదువుకుంటాను అనేది నాకు చెప్పడం, స్వామికి మాట ఇవ్వడం అనేది జరిగింది అనమాట. అంటే కొత్తది నేర్చుకున్నాం, ఇంకా నెగిటివ్ ఎనర్జీస్ మనం ఇబ్బంది పెట్టకుండా ఉంటే ఏం చేయాలని. ఇదంతా కూడా కుబేర్ స్టోన్ వల్లే అయ్యింది అనేది నాకు గట్టి నమ్మకం. కుబేర్ స్టోన్ ఉంటే హండ్రెడ్ మీటర్స్ వరకు కూడా ఎటువంటి నెగటివ్ ఎనర్జీ రాదు అని చెప్పి గట్టి నమ్మకం నాకు. అలాగే మన ఇంట్లో కూడా ఒకటి టైల్ లాంటిది పెట్టాం కుబేర్ స్టోన్. అది ఎలా పడిందో తెలీదు, పైనుంచి అలా జారుకుంటూ పడింది అనమాట. అది పడిన తీరు ఏ విగ్రహానికి కానివ్వండి, ఫోటోలకు కానివ్వండి, దేన్ని ఇబ్బంది పెట్టలేదు. కింద పడి టైల్ మాత్రం కొద్దిగా రవ్వంతా పగిలింది అనమాట. అప్పుడు ఏం నెగటివ్ ఎనర్జీ ఉందా అని చెప్పి ఆలోచించుకుంటే వెంట వెంటనే నేను ఇంట్లో ఒంట్లో బాగాలేదు అని అనుకున్నప్పుడు వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళడం, దానికి తగ్గ వెంటనే అబ్బా మీరు భలే గుర్తించారు, ఇమీడియట్గా వచ్చారు అని చెప్పి డాక్టర్స్ కూడా అప్రిషియేట్ చేయడం. అలా నాకు అనిపిస్తుంది మనకి చెప్తుంది కుబేర్ స్టోన్, మనకి ఏదైనా కష్టం వచ్చినా కూడా అంత పెద్దగా రాకుండా మనం కాపాడుతుంది అని ఆ ఇన్సిడెంట్ కూడా నాకు అనిపించింది అనమాట.
యా
ఇదంతా ఏంటంటే ఇంట్లో ఏదైనా బాధ ఉన్న వాళ్ళకో, బాధ పడుతున్న వాళ్ళకో, బాధ అనుభవించిన వాళ్ళకో తెలుస్తుంది అని ఖచ్చితంగా నాకు అనిపిస్తుంది. ఈ నెంబర్స్ వల్ల చూడు, నేను ఒకసారి బోర్డు మీద కూడా వేసి పెట్టి చెప్పాను, మా ఫ్యామిలీలో ఎందుకు ఇంత నెగిటివ్ ఎనర్జీ ఉంది, చిన్నప్పటి నుంచి ఆ నెగిటివ్ ఎనర్జీ వల్ల మేము ఇబ్బంది పడిన సందర్భాలు కానివ్వు, మేము పెరిగిన తీరు కానివ్వు, ఇవన్నీ తలుచుకుంటే బా భగవంతుడు ఎంత మనని సానబట్టాడు, మొత్తం అంతా బలి నేర్పించాడు మనకి అని అనిపిస్తుంది అనమాట. సో అట్లా అలా ఉన్న వాళ్ళకే అర్థమవుతుందేమో అని అనిపిస్తుంది.
అవును అవును
ఈ చివరికి కుబేర్ స్టోన్ వల్ల కూడా మనం కుబేర్ స్టోన్ వీడియో చేసిన వెంటనే వాళ్ళు మళ్ళీ కుబేర్ స్టోన్లు అంటారు, అవి అంటారు, రాళ్ళు అంటారు, రప్పలు అంటారు అని అంటే ప్రతి రాయి శిలగా మారిన తర్వాత భగవంతుడి రూపంలో మారితే మారినప్పుడేమో అది లోపలికి వెళ్ళి పూజలు అందుకుంటుంది. భగవంతుడికి ఇప్పుడు జయ విజయంలాగా మారితేనేమో బయట నుంచుంటుంది ద్వారపాలకుల్లాగా, గుమ్మంలా మారితేనేమో పూజలు అందుకుంటుంది. అదే గుడికి గుమ్మంలాగా మారితే పూజలు అందుకుంటుంది అన్నప్పుడు అది చూస్తే కనుక గుమ్మం ఎప్పుడు అంటుంది, నేను నేనేమో ఒకటే రాయిని నన్నేమో గుమ్మాన్ని చేశారు, నిన్నేమో పూజిస్తున్నారు అని అంటే శిల చెప్తుంది, నిన్ను ఒక దెబ్బేసి గుమ్మం చేశారు, నన్ను ఎన్నో దెబ్బలు వేస్తే నేను ఇలా శిలనైన తర్వాత నన్ను పూజిస్తున్నారు అని చెప్పి.
అవును
సో అట్లా బాధలు తెలిసినప్పుడు దాని విలువ అనేది ఖచ్చితంగా తెలుస్తుంది. వెతుకుతాము ఎక్కడెక్కడ ఎట్లా మనకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, మన బాధలు ఎలా తగ్గిపోతాయి, ఎలా తీరిపోతాయి అనేది మనం అలా వెతుకుతూ ఉంటాము అని కూడా నాకు అనిపిస్తూ ఉంటుంది అనమాట.
రైట్.
కాబట్టి భగవంతుడు అనేవాడు టీచర్, ఎప్పుడు కూడా మనల్ని పాజిటివ్ వైపు నడిపిస్తున్నప్పుడు మనం పాజిటివ్ థింగ్స్ని ఎలా తెచ్చుకోవాలి అనేది మనం మనం చేసుకోవాలి. మీరు ఏమైనా గుమ్మం పూజ చేస్తూ ఉంటే దానికి మళ్ళీ గుమ్మాలకి పూజలు చేసేస్తున్నారు, ఇంత దండలు వేసేస్తున్నారు అని అదొక ఇది, ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది కదా. ఇప్పుడు నా నేనున్నాను, అమ్మవారికి ఏదైనా కొత్తగా చెయ్యాలి, ప్రతి సంవత్సరం ఏదైనా కొత్తది ఇవ్వాలి అమ్మవారికి అని అనుకోవడంలో తప్పులేదు కదా. నువ్వు అలా చేయకూడదు అని అంటే ఎట్లా? That's not correct.
ఈ దీపాలు పెట్టద్దు, గుమ్మానికి పూజ చేయొద్దు, ఎప్పుడు ఎవరినో ఒకరిని తిడుతూ కూర్చోవాలి జీవితాంతం ఇదే.
ఇప్పుడు నేను ఇంట్లో
ఇంకా
అదే కుబేర్ స్టోన్ గురించి చేసినప్పుడు అనిపించింది నాకు, నితికా గురించి చెప్పినప్పుడు, గాడెస్ నితికా గురించి, స్పిరిట్ నితికా గురించి చెప్పినప్పుడు కూడా నాకు బాధ అనిపించింది. మీరు తప్పకుండా కుబేర్ స్టోన్ పెట్టుకొని నితికాని కనుక మీరు కనుక స్విచ్ వర్డ్ చదివితే చాలా బాగా పనికొస్తుంది, it will help you a lot అని ఖచ్చితంగా చెప్పచ్చు. అండ్ ఇవన్నీ కూడా క్రిస్టల్స్ మీరు తెలుసుకోవాలి అని అనుకుంటే అసలు క్రిస్టల్స్ ఏంటనేది తెలుసుకోవాలి. ప్రతి రాయికి కూడా ఒక్కొక్క రకం ఉంటుంది. జెమ్స్ అంటారు కొన్నిటిని, కొన్నిటిని క్రిస్టల్స్ అంటారు. కాబట్టి మీరు చూస్తే ఇప్పుడు ఈ స్ఫటికం అనేది ఉంటుంది, అది కూడా క్రిస్టలే అనమాట.
క్రిస్టల్
కాబట్టి ప్రతి క్రిస్టల్కి ఒక ఇది ఉంటుంది, ఇంపార్టెన్స్ ఉంటుంది.
ఇంపార్టెన్స్ ఉంటుంది.
తప్పకుండా మీకు రాహుకేతువుల దోషాన్ని తగ్గించే క్రిస్టల్స్ కూడా ఉన్నాయి.
రైట్.
సో మదర్ ఎర్త్ అనేది భూమి మనకి ఎన్నో రకాలుగా హెల్ప్ చేస్తుంది అమ్మవారు కాబట్టి ఆవిడ గర్భం నుంచి ఎన్నో వస్తూ ఉంటాయి. ఈ మధ్య నేను తెలుసుకున్న విషయం ఇంకోటి చెప్పిన, తమిళులట కామాక్షి అమ్మవారికి శ్రీమంతం చేస్తారట.
బా.
కొన్ని ఏరియాస్లో సీమంత వేడుకలు చేస్తారట.
సీమంతం వేడుకలు ఉంటాయి. బా
మీరు చూస్తే సమస్త భూమండలానికి నాభిస్థానం మన కామాక్షి అమ్మవారు.
కామాక్షి.
ఆవిడే పెంచి పోషించాలి, అవునా కాదా? ఎన్నో ఉన్నాయి ఇలా మనం అది కరెక్ట్ అది రాంగ్ అని అనుకోవడానికి లేదు. కానీ భగవంతుడు అనేవాడు తప్పకుండా ఆన్సర్ చెప్తాడని మాత్రం ఖచ్చితంగా తెలుసు నాకు.
రైట్.
ఎవరైనా ఇట్లా ఉత్తి పుణ్యాన్ని కంటే మాత్రం తప్పకుండా ఆన్సర్ చెప్తారు. జనాలు ఎవరు మోసపోవడానికి సిద్ధంగా లేరు, ఎవరు మోసపోరు అంత ఇదిగా. కాబట్టి తప్పకుండా వాళ్ళకి వాళ్ళకి పని అవుతుందన్న నమ్మకంతోనే తీసుకున్నారు అని చెప్పి నా నమ్మకం. అలాగే చాలా మందికి ఇచ్చిన వెను వెంటనే పనులు జరిగిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు అనమాట.
వాళ్ళు కూడా మాట్లాడతారు, లైవ్ లోనే మాట్లాడతారు. అవి వాటికి సంబంధించిన వీడియోస్ నెక్స్ట్ వీడియోస్ లో వస్తాయి.